ఈ సైట్ వచ్చేసి మామిడి తోట ఎకరం నర అండి. మనకు ఇది మండల్ టౌన్ నుంచి ఒక ఏడు ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఏడు ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి పద్దెనిమిది వస్తుందండి. కెనాల్ బిట్ ఇది. ఎకరంన్నర సైట్. ఇందులో బోర్ లేదండి, ఇందులో బోర్ లేదు. మనకు జనగాం జిల్లా వస్తుంది. చాలా బాగుంది సైటు. కానీ
Audio Jungle.
ఎకరంన్నర సైట్ అండి ఇది. ఈడ ఆడో చెట్టు ఆడో చెట్టు పోయింది. చుట్టూ అయితే కడి లేచిందండి ఇది. మళ్ళీ పోగుంటలు పెట్టుకోవాలి. ఇటు సైడు బోర్ వేసుకోవాల్సి వస్తుంది. మొత్తం ఎకరంన్నర సైట్ ఇది. మండల్ టౌన్ నుంచి ఎనిమిది కిలోమీటర్లు, జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి పద్దెనిమిది కిలోమీటర్లు, హైదరాబాద్ నుంచి వంద వస్తుందండి. ఇది సైటు. చాలా అంటే కొన్ని చెట్లు ఆడోటి ఆడోటి పోయినాయి ఇవి. ఎకరంన్నర సైట్ ఇది. మనకు రోడ్ వచ్చేసి ఇది కెనాల్ రోడ్డు. ఈ నుంచి ఒక రెండు మూడు ఉంటుందా కిలోమీటర్లు చూడాలి. ఈ నుంచి ఒక డిస్టెన్స్ నేను చెప్తానండి మళ్ళీ.
Audio Jungle.